హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈ రోజు వీడియోలో మనం వినబోయే కథ ఏంటో తెలుసుకునే ముందు మీ అందరికీ కూడా నాది చిన్న రిక్వెస్ట్. కొత్తగా మన ఛానల్ చూసిన వాళ్ళు తప్పకుండా ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అలాగే ఇలాంటి ఎన్నో మంచి మంచి కథలు వినాలనుకుంటే ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. మరి ఇప్పుడు లేట్ చేయకుండా కథలోకి వెళ్ళిపోదాం. ఉదయం 5 గంటల సమయంలో ఫోన్ మోగుతుంది. ఇంత పొద్దున్నే ఎవరబ్బా చూశాను. అమ్మ, ఈ సమయంలో ఎప్పుడు చేదే, ఇవ్వాలేంటి? ఎలా ఉన్నావమ్మా? బాగానే ఉన్నాన్రా. అమ్మ మాటల్లో దుఃఖం కనిపిస్తుంది. ఒంట్లో బాగా కొంతలా ఉందేంటి అడిగాను. నేను నీ దగ్గరకు వచ్చేస్తానురా, నువ్వు వెంటనే రాగలవా అడిగిందమ్మ. ఏమైందో అక్కడ అనుకుంటూ ఇవాళ కాలేజీకి వెళ్ళి సెలవు చెప్పి రాత్రికి బయలుదేరి వస్తానమ్మా, రేపు వచ్చేద్దాం సరేనా, ఒకరోజు ఓపిక పట్టు అని అమ్మ చేత ఊ అనిపించి ఫోన్ పెట్టేశాను. వెంటనే చెల్లెలు రవలి ఫోన్. అన్నయ్య, ఇక్కడ అమ్మ పరిస్థితి ఏం బాగలేదు, నడవలేకపోతుంది, 2 అడుగులు వేస్తే పడిపోతుంది. మా ఆయన వాళ్ళ తమ్ముడి నుంచి మా అత్తగారిని తీసుకొచ్చారు. ఆవిడ వచ్చినప్పటి నుంచి అమ్మని మాటలతో సతాయిస్తుంది. అమ్మేమి మాట్లాడకుండా సర్దుకుపోతున్నా ఆవిడ ఆగట్లేదు. ఆయన ఎటూ చెప్పలేకపోతున్నారు. నాకేం చేయాలో తోచట్లేదు అంది రవలి. మీ అత్తగారిని తీసుకొచ్చారని నాకెందుకు చెప్పలేదు? ఆవిడ కోపంలో అసహనంలో న్యాయం ఉంది. బావగారు మంచివారు కాబట్టి అమ్మ నిన్నాళ్ళు అంటే పెట్టుకున్నారు. నేను ఈ రాత్రికే బయలుదేరి వస్తాను, నువ్వేం బాధపడకు అన్నాను. నా భార్య లలిత అన్నీ విని కూడా ఏమిదిటా అంది. రాత్రికి వెళ్ళి అమ్మని తీసుకొస్తానన్నాను క్లుప్తంగా. ఎక్కడికి అడిగింది. ఎక్కడికేమిటి, ఇక్కడికే. నేను ఎక్కడుంటే అమ్మ అక్కడే ఉంటుందన్నాను. నాకు ఇష్టం లేదని చెప్పానుగా అంది లలిత. ఎందుకు ఇష్టం లేదు? ఆవిడ ఏమైనా సతాయించి సాధించే మనిషా? ఓపిక ఉన్న నాళ్ళు ఇంటి పనంతా నిన్ను కూర్చోబెట్టి మరీ చేసింది. నువ్వు తనను మనిషిగా చూడకపోయినా మీ అమ్మా నాన్నలాగా ఇల్లు ఆస్తి ఉన్న మనిషి కాదనా? పల్లెటూరు మనిషికని చులకనా? అమ్మకున్న ఆస్తంతా నేనే. నన్ను రెక్కలు ముక్కలు చేసుకుని ఇంత వాని చేసింది. నీ నోటికి భయపడి నలుగురిలో నవ్వుల పాలవుతామని ఇన్నాళ్ళు పద్ధతి కాకపోయినా రవలి వాళ్ళ ఇంట్లో పెట్టాను. ఇప్పుడు వాళ్ళ అత్తగారు వచ్చారు. అమ్మకు ఒంట్లో బాలేదు, అక్కడ అమ్మకి ఇబ్బందిగా ఉంది. నేను ఇంకా ఆమెను అక్కడ ఉంచలేను అన్నాను. నాకు ఇష్టం లేదు, నేను ఆవిడని ఒక క్షణం కూడా భరించలేను. ఆవిడో నేను ఒకరమే ఇంట్లో ఉండాలి అంది లలిత.
ఇదే నీ నిర్ణయమైతే సరే, అమ్మకు స్థానం లేని చోట నాకు లేదు. అమ్మతో నేను ఉంటాను, ఎక్కడైనా పర్వాలేదన్నాను. భార్య పిల్లల పట్ల బాధ్యత లేదా నీకు? అడిగింది లలిత. నీ బాధ్యత నువ్వు సక్రమంగా నిర్వహిస్తే ఈ మాటని అర్హత ఉండేది నీకు. ఉద్యోగం ఉందని బాగా సంపాదిస్తున్నావనే గర్వం. ఆ సంపాదనతోనే బ్రతుకంతా బ్రతుకు. నీకు భర్త ప్రేమ, అత్తగారి ఆప్యాయత విలువ ఏం తెలుస్తుందిలే. ఇన్నాళ్ళ నుంచి ఈ ఇంటి భాగోతం పిల్లలు చూస్తూనే ఉన్నారు. వాళ్ళకన్నీ అర్థమవుతాయిలే అంటూ కాలేజీకి వచ్చేశాను. మనసంతా చిరాగ్గా అశాంతిగా ఉంది. అమ్మను ఎక్కడికి తీసుకురావాలి? ఇల్లేదని చూస్తే అయినా ఒక రోజులో ఇల్లు ఎలా దొరుకుతుంది? అమ్మ ఆరోగ్యం బాగుండట్లేదు. ఆరోగ్యం బాగాలేకపోతే అద్దిల్లు కూడా దొరకదు. ఇల్లు చూసినా నేను ఉదయం 8 గంటలకు వెళ్ళిపోతే సాయంత్రం 6ంటికి వస్తాను. వచ్చాక మళ్ళీ బయట క్లాసులుంటాయి. రోజంతా అమ్మ ఒంటరిగా ఎలా ఉంటుంది? అమ్మకి మనిషి తోడు ఉండాలని రవలి చెప్పిందిగా. ఇదే కాలేజీ వేరే బ్రాంచ్లో పనిచేస్తున్న శర్మకు ఫోన్ చేశాను. తనకు మా ఇంటి విషయాలన్నీ తెలుసు. లంచ్ అవర్లో వచ్చాడు. విషయం అంతా చెప్పాను. వాసు, ఇప్పుడు ఇల్లు తీసుకొని సంసారం పెట్టడం ఇవన్నీ రిస్క్. నువ్వు ఇంట్లో రోజంతా ఉండవు. నాకు తెలిసిన ఒక వృద్ధాశ్రమం ఉంది. నాకు తెలిసిన వాళ్ళు ఉంటే చూడటానికి వెళ్ళాను. చాలా బాగుంది. డబ్బు కొంచెం ఎక్కువే తీసుకుంటారనుకో. వేలకన్నీ వాళ్ళే చూసుకుంటారు. మంచంలో ఉన్న వాళ్ళకి నర్సులు కూడా ఉంటారు. మధ్య మధ్యలో డాక్టర్స్ వచ్చి చూసి వెళ్తుంటారు. ఇప్పుడే వెళ్ళి చూసేద్దాం పదా. రేపు ఎలాగూ సెలవు పెట్టావు కదా, ఈ పూట కూడా పెట్టేయి. అమ్మని అక్కడ చేర్పించి నువ్వు అక్కడికి దగ్గరలో గదేమైనా తీసుకుని నీ తిప్పలు నువ్వు పడదు. కానీ కొందరు ఆడవాళ్ళకి భర్త కావాలి కానీ అత్తమామలు పనికిరారు. నువ్వు ఇన్నాళ్ళ నుంచి ఇంత సహనంగా నెట్టుకొస్తున్నా లలిత నిన్ను అర్థం చేసుకోవడం లేదు అన్నాడు శర్మ కోపంగా. ఇద్దరం వెళ్ళి వృద్ధాశ్రమం చూసొచ్చాం. వాతావరణం బాగుంది కానీ మనసంతా ఏదోగా అయిపోయింది. కొడుకు కోడలుండి కూడా ఇలా అనాథల అమ్మ ఆశ్రమంలో ఎలా స్పందిస్తుందో దీనికి చూడాలి. రేపు రాత్రికి అక్కడి నుంచి బయలుదేరి ఎల్లుండి పొద్దున్నే అమ్మని తీసుకుని తిన్నగా ఆశ్రమానికి వచ్చేస్తామని ఆశ్రమ నిర్వాహకులు చెప్పాను. ఈ లోపల అక్కడి దగ్గరలో ఓ గదిని చూడమని శర్మకు చెప్పి ఇంటికి వచ్చేశాను. నా బట్టలు పుస్తకాలు సర్దుకుని ఆ రాత్రి ఇంటి నుంచి బయలుదేరుతుంటే, ఇదేనా మీ నిర్ణయం? నన్ను ఇలా ఒంటరిగా వదిలేసి? లలిత అడిగింది. నేను ఎంతో సహనంగా ఇన్నాళ్ళు భరిస్తూ వచ్చాను. ఎప్పుడు నన్ను అమ్మని తక్కువ చేస్తూనే ఉన్నావు. నీకు మా అమ్మ అక్కర్లేదు. పిల్లలు వేరువేరు ఊళ్ళో చదువుకుంటున్నారు. నీకు తోడు కావాలి. నీ భద్రత కోసం, రక్షణ కోసం మాత్రమే నీకు నేను కావాలి. కానీ నాకు మాత్రం అమ్మే కావాలి. నువ్వు ఆమెకు చేసిన అవమానం నేను ఎప్పటికీ మర్చిపోను అన్నాను.
తల్లి కోసం భార్య పిల్లల్ని కాదనుకునేవాణ్ణి నిన్నే చూస్తున్నానంది లలిత వ్యంగ్యంగా. నేనేమీ మాట్లాడకుండా బయటకు వచ్చేశాను. పొద్దున్నే రవలి వాళ్ళ ఇంటికి వెళ్ళేటప్పటికీ అమ్మ మంచం మీద పడుకుంది. నన్ను చూస్తూనే వచ్చావా నాన్న అంది. అమ్మ కళ్ళలో తడి. ఊళ్ళో ఒక రెండు పనులున్నాయి, చూసుకున్నాక రాత్రికి బయలుదేరదాం. పగలు ప్రయాణం నీ కష్టం అన్నాను. అలాగే. కోడలు బాగుందా అడిగిందమ్మ. ఊ అంటూ లేచాను. రవలి కాఫీ తెచ్చింది. బావ అక్కడే ఉన్నాడు. ఇన్నాళ్ళు మీకు శ్రమ కల్పించాను, ఇక అమ్మ తీసుకువెళ్తానన్నాను. అదేం లేదు, ఆవిడ కావాలనుకుంటే ఇక్కడే ఉండొచ్చు అన్నాడు బావ మొహమాటంగా. రవలి వంటింట్లో ఉన్నప్పుడు విషయం అంతా చెప్పాను. బస్ ఎక్కాక అమ్మతో నెమ్మదిగా చెప్పన్నయ్య, అమ్మ అర్థం చేసుకుంటుంది. నువ్వు రోజు చూసి వెళ్దానంటే అమ్మ ఎక్కడైనా సంతోషంగా ఉంటుంది. అమ్మని ఎప్పటికీ నా దగ్గరే ఉంచుకుందాం అనుకున్నానయ్యా, కానీ అంది రవలి. వద్దమ్మా, ఇప్పటికే నీ శక్తికి మించి చేశావు అన్నాను. బస్సులో అమ్మా, నేను చెప్పేది కాస్త జాగ్రత్తగా విను. మనం ఇంటికి వెళ్ళటం లేదు, ఒక వృద్ధాశ్రమం. అక్కడ నీ వయసు వాళ్ళంతా ఉంటారు, నీకు బాగుంటుంది. నేను ఇక్కడికి దగ్గరలో ఓ గదిని తీసుకుని ఉంటాను. రోజు ఉదయం రాత్రి వచ్చి చూస్తాను అంటూ ఇంట్లో జరిగిన గొడవంతా చెప్పాను. నేను ఎక్కడైనా ఉంటాను, నా కోసం నీ జీవితాన్ని బలి చేసుకోకు. కోడలు ఇవాళ కాకపోతే రేపైనా మారవచ్చు. వయసు వచ్చే కొద్దీ మార్పు సహజం. పిల్లలు ఎక్కడో దూరంగా ఉంటున్నారు. కోడల్ని ఒంటరిగా వదిలి రావటం నేను భరించలేను. అంతేకాక అక్కడ కాలేజీ పక్కనే ఇల్లు. నేను ఉండే చోటుకు దగ్గరగా ఉండాలంటే కాలేజీ చాలా దూరం అయిపోతుంది. నా కోసం ఆదివారంలో రా చాలు, రోజూ ఫోన్లో మాట్లాడు. రాలిపోవడానికి సిద్ధంగా ఉన్న పంటకు కోసం నీ జీవితాన్ని వృధా చేసుకోకు అంది అమ్మ. లేదమ్మా, చాలా ఆలోచించే ఈ నిర్ణయానికి వచ్చాను. ఇంకా ఈ విషయంలో మాట్లాడేదేమీ లేదన్నాను. అమ్మని ఆశ్రమంలో చేర్పించాను. కొత్తలో దిగులుగా ఉండేది. నన్ను చూస్తేనే అమ్మ కలలో వెలుగు కనిపించేది. రోజూ పొద్దున రాత్రి వెళ్ళి చూసొస్తున్నాను. ఆశ్రమం దగ్గర గది తీసుకుని మధ్యాహ్నం కాలేజీ హాస్టల్లో భోజనం చేస్తూ, రాత్రి బయట తింటూ, రోజూ 2 గంటలు ట్రాఫిక్లో ప్రయాణిస్తూ కాలేజీకి చేరుకుంటూ నానా అవస్థలు పడుతుంటే, పిల్లలిద్దరి చదువులకు డబ్బు నేను ఎక్కడి నుంచి తేను, ఒకరి బాధ్యతను నువ్వు వహించు అంటూ ఫోన్లో గట్టిగా అరిచింది లలిత.
అబ్బాయి చదువు బాధ్యత, అమ్మ వృద్ధాశ్రమంలో నెలకి 15,000 రూపాయలు, నా ఇంటి అద్దె ఖర్చులు, ఎంత పొదుపుగా వాడుతున్నా చాలని ఆర్థిక పరిస్థితి. అమ్మ ఆరోగ్యం క్షీణిస్తుంది. సరిగా తింటలేదు. రాత్రిళ్ళు నిద్ర పట్టదట. నేను పొద్దున్నే 6:30కి కాలేజీకి బయలుదేరే ముందు వెళ్తే అమ్మ పడుకుని ఉంటుంది. తెల్లవారుజామున ఎప్పుడూ నిద్ర పడుతుందట. రాత్రి వెళ్తున్నాను. కాలేజీ దూరం అయ్యి 6:30కి బయలుదేరితే కానీ టైంకి చేరుకోలేకపోతున్నాను. ఒకరోజు అమ్మకి గుండెపోటు వచ్చింది. ఆశ్రమం వల్ల అర్ధరాత్రి ఫోన్ చేస్తే కంగారుగా పరిగెత్తాను. హాస్పిటల్లో చేర్పించాను. 4 రోజులుంచి పంపారు. హాస్పిటల్ నుంచి ఆశ్రమానికి తీసుకెళ్తుంటే ఏడుపు వచ్చేసింది. నాకు అమ్మతో ఉండటానికి లేదు. ఇంటి వాతావరణం కాదు. ఎంత బాగా చూసినా అక్కడ తన అనే మనిషి లేరు. పోనీ నేనుండే గదిలో 4 రోజులు ఉంచుకుందామా అంటే నేను రోజంతా గదిలో ఉండను. ఒంటరిగా అమ్మ అనారోగ్యంతో దీనికన్నా వృద్ధాశ్రమం మెరుగనుకున్నాను. అమ్మకి ఎక్కువగా మాట్లాడే అలవాట్లేదు. ఎవరైనా పలకరిస్తే ఆప్యాయంగా మాట్లాడుతుంది. ఏమైనా చెప్తే వింటుంది. తన నుంచి మాత్రం ఏది చెప్పదు. ఎక్కువగా భగవద్గీత చదువుకుంటుంది. నాకు పెళ్ళయ్యే వరకు నేనే తన లోకంగా గడిపింది. ఈ మధ్య నేను వెళ్తే అమ్మ చిన్నపిల్లలా ఏడుస్తుంది. వయసు, అనారోగ్యం మనుషుల్ని బలహీనం చేస్తుందేమో. ఇంటికి తీసుకెళ్ళరా అంటుంది. ఏ ఇంటికి తీసుకువెళ్ళాలి? లలిత ఏనాడు అమ్మ ఎలా ఉందని, ఎక్కడ ఉందని అడగలేదు. పిల్లలిద్దరూ నానమ్మ ఎలా ఉందని ఫోన్లో అప్పుడప్పుడు అడుగుతూ ఉంటారు. వాళ్ళు ఊళ్ళోకి వచ్చేటప్పుడు నా దగ్గరికి వస్తానన్నా లలిత రానివ్వదు. నాకు తెలుసు వాళ్ళు కొంచెం పెద్దయ్యాక నన్ను అర్థం చేసుకుంటారని, నా దగ్గరికి వస్తారని నమ్మకం నాకుంది. అమ్మని 3 సార్లు హాస్పిటల్లో చేర్చాల్సి వచ్చింది. ఆశ్రమం నుంచి అర్ధరాత్రి ఫోన్ అంటే గుండె దడ వస్తుంది. చివరిసారిగా బాగా జ్వరం వచ్చి హాస్పిటల్లో చేర్పించినప్పుడు అమ్మ పోయింది. అమ్మ తన కష్టాల నుంచి విముక్తి పొందింది. అమ్మ పోయిందనే విషయం కూడా నాకు లలితకు చెప్పాలనిపించలేదు. రవలి బావగారు వచ్చారు. రవలి చెప్పిందేమో లలిత కూడా వచ్చింది. నేనేం మాట్లాడలేదు. వృద్ధాశ్రమంలో ఎక్కువసేపు ఉంచకూడదు అన్నారు. డబ్బు బాగా తీసుకున్నా అక్కడ ఆదరంగా చూశారమ్మని. అది నాకు నిశ్చింతనిచ్చింది. అందుకే ఒకరోజు అనాథాశ్రమంలో భోజనాలు పెట్టించాను. నాకు ఈ కర్మలు తంతుల మీద నమ్మకం లేదు. అమ్మ పేరుతో ఓ 100 మందికి తృప్తిగా భోజనం పెట్టగలిగాను. నాకు అదే సంతోషం. అమ్మ కూడా పైనుంచి చూస్తూ సంతోషించి ఉంటుంది. 4 రోజులు తన ఇంట్లో ఉండమన్నాడు శర్మ. సున్నితంగానే తిరస్కరించాను.
గదికొస్తే అంతా శూన్యం. బ్రతుకు ఊహించుకోలేకపోతున్నాను. అంతే, కట్టలు తెగింది కన్నీటి ప్రవాహం. చూసేవాళ్ళు పలకరించే వాళ్ళేరు. హృదయ విదారకంగా గుండెలు పిండేసేలా ఏడుస్తూనే ఉన్నాను. 2 రోజుల తర్వాత లలిత వచ్చింది. ఇంటికి వెళ్దాంరా అంది. అమ్మ లేదని రమ్మంటున్నావా అడిగాను. ప్లీజ్, ఎన్నాళ్ళని ఇలానే ఉంటావు అడిగింది. జీవితం ఉన్నంత వరకు. అమ్మ భౌతికంగా లేదంతే, ఆమె ఎప్పుడూ నాతోనే ఉంటుంది. మరి ఇదండి రోజు కథ. ఈ కథపై మీ విలువైన అభిప్రాయాల్ని నాతో కామెంట్ బాక్స్లో షేర్ చేసుకోండి. అలాగే ఈ కథ మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అలాగే ఇలాంటి మరెన్నో మంచి మంచి కథలు వినాలనుకుంటే ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మరొక మంచి కథ కలుసుకుందాం. Thanks for listening.